Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు ఉక్మ క్యాటరింగ్ వాళ్ళు ఎలా చేస్తారో సింపుల్గా ఈజీగా చూపిస్తా. ముందుగా ఒక చిన్న బగోన పెట్టుకొని అది వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా అవి వేగగానే పల్లీలు వేసుకోవాలి. వాళ్ళు తొందర తొందరగా వేసేస్తారు, తొందరగా అయిపోతుంది. పల్లీలు వేగగానే శనగపప్పు మినప్పప్పు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఒకేసారి వేసి వేయించిండు. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేశారు. అన్నీ ఒకేసారి వేసి సింపుల్గా చేసేసిండు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, సాల్ట్. సింపుల్గా అయిపోయింది, తొందరగా అయిపోయింది. ఇవి కూడా వేసి కొద్దిసేపు వేయించి అన్నీ ఒకేసారి వేయించిండు కదా, ఒక్క 2-3 మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు వేసిండు. పసుపు వేసి వాటర్ వేసి చూస్తుంటే తొందర తొందరగా అయిపోయినట్టు అనిపించింది. కొద్దిగా సాల్ట్ వేసుకుని మళ్ళీ నీళ్ళు మసిలిపోయినాయి. ఇప్పుడు రవ్వ వేసుకుంటాడు. సింపుల్గా ఈజీగా ఉక్మ తొందరగా రెడీ చేసేసిండు. టేస్ట్ కూడా చాలా బాగుండే.
ఉక్మా అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Simple and easy upma ready. క్యాటరింగ్ వాళ్ళు చేసే style. Thank you for watching.